అందరికీ నమస్కారం. సో ప్రజెంట్ యూత్కి మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే కనుక కన్సిస్టెంట్గా ఉండకపోవడం. సో మెయిన్గా కన్సిస్టెంట్గా ఉండాలి అంటే మెయిన్గా మీరు చేయాల్సింది, మీరు ఎందుకు ఆ వర్క్ చేయాలి, ఏదైతే మీరు టార్గెట్ పెట్టుకున్నారో ఆ టార్గెట్ ఎందుకు చేయాలి, ఆ why reason అనేది మీరు కంపల్సరీగా ఉండాలి. ఎప్పుడైతే మీకు why reason స్ట్రాంగ్గా ఉంటుందో, ఆ why reason స్ట్రాంగ్గా ఉన్నప్పుడు దానికి అహర్నిశలు దానికోసం మీరు కష్టపడుతూ ఉంటారు. See, most of the people, most నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ఎర్లీ మార్నింగ్ లేవాలి, ఎర్లీ ఎర్లీ మార్నింగ్ లేవాలి అని అనుకుంటారు. టైం టేబుల్ వేసుకుంటారు, అలాగే అలారం పెట్టుకుని అన్నీ చేస్తారు. బట్ కానీ అలారం వచ్చినప్పుడు స్నూజ్ బటన్ నొక్కేసి మళ్ళీ నిద్రపోతారు. దానికి మెయిన్ రీజన్ ఏంటి తెలుసా? వాళ్ళు ఎందుకు లేచి చదవాలో లేకపోతే ఎందుకు లేవాలో వాళ్ళకి క్లారిటీ లేనప్పుడు అది డిస్టింక్ట్ అయిపోతుంది, డిక్లైన్ అయిపోతుంది. సో మనకి ఎప్పటి నుంచో నేను నేర్చుకునేది ఏంటంటే కనుక, ఎందుకు చేయాలో నీకు స్ట్రాంగ్ రీజన్ ఉంటే, నువ్వు ఎందుకు చేయాలో స్ట్రాంగ్ రీజన్ నీకుంటే ఆటోమేటిక్గా ఎలా చేయాలి ఆటోమేటిక్గా నీకు తెలిసి వస్తుంది. సో మార్నింగ్ లేవడం అనేది it's not a big task, but నువ్వు ఎందుకు లేవాలి అని నీకు స్ట్రాంగ్గా ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు అలారం కన్నా ముందే నిద్ర లేస్తావు. Not only waking early, ఎర్లీగా లేవడమే కాదు, అలా కాకుండా ఒక పని చేయాలి, ఒక టార్గెట్ పెట్టుకోవాలి. మీరు మోస్ట్ ఆఫ్ the people నేను వెయిట్ లాస్ అవ్వాలి, బాడీ ఫిట్గా ఉండాలి అనేసి ఒక 1 వీక్ 10 డేస్ చేసి ఆ తర్వాత గ్రాడ్యువల్గా అది స్టాప్ చేస్తారు. అరే ఎవరు చేస్తారు ఈ డైటింగ్, ఇవన్నీ ఫుడ్ ఆపడం మన వల్ల కాదు అని ఆపేస్తారు. ఒక్కసారి మీరు ఒక టార్గెట్ లేకపోతే ఏదైనా ఒక టాస్క్ మీరు స్టార్ట్ చేసే ముందు అది ఎందుకు స్టార్ట్ చేస్తున్నారో పెన్ను పేపర్ రాసుకోండి. ఇంకా బెస్ట్ థింగ్ ఏంటంటే వీడియో రికార్డ్ చేసుకోండి. నువ్వు ఎందుకు ఆ వర్క్ స్టార్ట్ చేస్తున్నావు, ఎందుకు ఆ టాస్క్ నువ్వు స్టార్ట్ చేస్తున్నావు. ఎప్పుడైతే నువ్వు ఎప్పుడైనా కానీ అరే స్టాప్ చేసేద్దాం నా వల్ల కాదు నేను చేయలేను అన్న ప్రతిసారి ఆ వీడియో కానీ నువ్వు చూసినట్టయితే డెఫినెట్లీ అప్పుడు నీకు అర్థమవుతుంది, అరే నేను ఎందుకు స్టార్ట్ చేశాను ఈ వర్క్, దీని ఫైనల్ రిజల్ట్స్ వస్తే నాకు ఎలా ఉంటుంది అనేది నువ్వు స్ట్రాంగ్గా అర్థం చేసుకుంటావు. అర్థం చేసుకుని అక్కడి నుంచి వర్క్ స్టాప్ చేయవు. నేను నేర్చుకున్నది బెస్ట్ థింగ్ సార్. ఇప్పటికీ నేను కొన్ని కొన్నిసార్లు ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత అరే రిజల్ట్స్ రాలేదు ఆపేద్దామని చాలా చాలా అనుకున్నాను. ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అరే సబ్స్క్రైబర్స్ కావట్లేదు స్టాప్ చేద్దాం అనుకున్నాను. బట్ ఎప్పుడైతే నేను గత 3 మంత్స్ నుంచి గ్లోబల్ స్కిల్స్లో ఆ ఎస్ఈఓ నేర్చుకొని స్టార్ట్ చేశానో, మళ్ళీ రీస్టార్ట్ చేశానో, మళ్ళీ నాకు కొత్త బూస్టప్ వచ్చింది. ఆ రోజు నేను వీడియో రికార్డ్ చేసుకున్నా, అరే 1K వచ్చేంత వరకు కన్సిస్టెంట్ పెట్టి చేయాలి, 1K వస్తారు, వచ్చిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ చేస్తూనే ఉండాలి. ఎప్పుడైతే 4 years back నేను ఛానల్ స్టార్ట్ చేశానో మా ఫాదర్ ఒక మాట చెప్పారు, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేస్తాయని. లేదు నాన్న ఇప్పుడే రావు, టైం పడుతుంది, 4000 వాచింగ్ కూడా చెప్పాను మా ఫాదర్కి. కానీ అన్ని రోజులు నువ్వు వెయిట్ చేస్తావా? ఎందుకంటే మా నాన్నకి ఇప్పుడు DOUBT, నేను ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే మధ్యలో ఆపేస్తానని చాలా చాలా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలాగే చేస్తాను. ఒక పని అంటే నా యొక్క ప్లాన్ చెప్తే పక్కా సక్సెస్ అవుతారని అందరూ అంటారు. బట్ దాని ఇంప్లిమెంటేషన్లో నేను ల్యాక్ చేసేవాడిని. బట్ అది గ్రాడ్యువల్గా దాన్ని డిక్లైన్ చేసుకుంటూ ఈ మెథడ్ నేను ఫాలో అయ్యాను. ఏదైతే వర్క్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నాను వీడియో రికార్డ్ చేసుకుంటాను. ఎప్పుడైనా నేను ఆపేద్దామన్న ప్రతిసారి ఆ వీడియో ఒకసారి చూస్తాను. అరే ఎందుకు ఈ ఛానల్ స్టార్ట్ చేశాను, ఎంతోమంది పీపుల్కి హెల్ప్ చేయడానికే కదా, స్టూడెంట్స్కి హెల్ప్ చేయడానికే కదా, ఇప్పుడు ఆపేస్తే మధ్యలో ఆపేస్తే వాళ్ళందరికీ ఎవరు హెల్ప్ చేస్తారు? సో ఆ రీజన్ ఏ పనైనా ఈ మెథడ్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మీకు మరీ చెప్తున్నాను, డెఫినెట్గా డెఫినెట్గా ఈ మెథడ్ని యూజ్ చేయండి. మీరు వర్క్ స్టార్ట్ చేయకుండా చాలామంది ఎర్లీ మార్నింగ్ లెవెల్ ఏదైనా కానీ 21 డేస్, నెక్స్ట్ వీడియోలో మీకు 21 డేస్ ఛాలెంజ్ ఎలా చేయాలో మీకు చెప్తాను. సో అలా ఎందుకు చేయాలో ఫస్ట్ డే 1 అనేసి మీరు వీడియో అనేది షూట్ చేసుకొని ఎందుకు చేయాలో రికార్డ్ చేసుకోండి. So this is the only one method to maintain consistency in your work. So thank you so much. So రెగ్యులర్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను. ఛానల్ సపోర్ట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time మీ ఫ్రెండ్స్కి ఎవరైనా కానీ ఫినాన్షియల్గా కానీ మన ఛానల్లో వీడియో చెక్ చేయండి. గ్రో అప్ స్కిల్స్ గురించి నేను డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. వన్ మోర్ థింగ్, కొద్ది రోజుల్లోనే ఓన్గా నా కంపెనీ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. So it's very good thing. So definitely అందరికీ హెల్ప్ చేసుకుంటూ ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటూ మనం గ్రో అవుదాం. సో this double కానీ సైనింగ్ ఆఫ్. జై హింద్.